Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం సనత్ నగర్లో ఉన్నటువంటి నల్లగుట్ట Government School వద్ద ఉన్నాం. సో దాదాపు ఇక్కడ దాదాపు 300 మీటర్ల జెండాని పిల్లలందరూ కూడా రోడ్ పైన వారు ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. దాదాపు అది 900 ఫీట్లు ఉండవచ్చు. అయితే దాదాపు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్కూల్లో ఉన్నటువంటి ప్రతి పిల్లాడు పొద్దున్నే వచ్చేసి కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ స్వాతంత్ర వేడుకలు జరుగుతున్నాయి. 79 స్వాతంత్ర వేడుకల్లో భాగంగా దాదాపు 300 మీటర్ల జెండాని మక్తల్ ఫౌండేషన్ వారు, ఎవరైతే మక్తల్ ఫౌండేషన్ వారు ఈ జెండాని ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. సో వారు పెద్ద ఎత్తున కూడా ఈ జెండాను పట్టుకుని ఇక్కడ నుంచి ర్యాలీగా వెళ్తా ఉన్నారు. సో ఇది మన ఎవరైతే మన స్వాతంత్రానికి వచ్చినటువంటి, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఎవరైతే అప్పటి నాయకులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక పెద్ద ట్రిబ్యూట్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు వారందరూ ఎవరైతే అటు మహాత్మా గాంధీ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే వందల పేర్లు, ఎంతో మంది కష్ట ఫలితంగా మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజున దాదాపు 1947లో దాదాపు ఆగస్టు ఏదైతే 15వ తారీఖున 14వ తారీఖు 12 గంటలు వచ్చినటువంటి స్వాతంత్రం వెనుక ఎంతో మంది కష్టపడ్డారు. ఆ రోజు మనల్ని బానిసలుగా చూసినటువంటి బ్రిటిష్ వారికి ఆపోజిట్గా పోరాడి మన కోసం ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. సో స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన తర్వాత కూడా చాలా పెద్ద ఎత్తున కూడా మన దేశం ఎన్నో కష్టాలు అనుభవించింది. కష్టాలు అనుభవించిన తర్వాత కూడా ఎన్నో విజయకేతనాలు ఎగరేసిన మన దేశం చాలా గొప్పదని కూడా మనం చెప్పుకోవచ్చు. సో మనం ఇక్కడ చూసుకుంటున్నాం, చాలా ఈ స్కూల్లో వేషాలు కూడా వేయడం జరిగింది. మనం ఇక్కడ భరతమాతను కూడా చూడవచ్చు. చాలా పెద్ద ఎత్తున కూడా ఈ స్కూల్లో ఆటల పోటీలు జరగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు ఎవరైతే వివిధ ఆటల్లో గెలిచి కూడా వారు రాష్ట్ర స్థాయి కావచ్చు, అటు దేశ స్థాయిలో కూడా, అటు లండన్, మలేషియా ఆ స్థాయిలో కూడా వారు ఆటలు ఆడి గెలిచి మెడల్స్ తీసుకొచ్చిన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఈ స్కూల్ ఏదైతే నల్లగుట్ట స్కూల్ ఉందో, సనత్ నగర్ చెందినటువంటి స్కూల్, ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలా పెద్ద పెద్ద గొప్ప విజయాలే సాధించారు. అటు రన్నింగ్లో కావచ్చు, 100 మీటర్స్ 200 మీటర్స్లో చాలా గొప్ప విజయాలు సాధించారని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా మనకు చెప్తా ఉన్నారు. సో కాబట్టి వారందరూ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా పెద్ద ఎత్తున కూడా జెండా మూవ్ అవుతా ఉంది. సో జెండాకు సంబంధించినటువంటి విజువల్స్ కూడా మనం చూడవచ్చు. పిల్లలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ చాలా ఆనందంగా కూడా ఈ జెండాని తీసుకెళ్తా ఉన్నారు. మనం చూడొచ్చు ఎంత పొడుగు ఉందో ఈ జెండా. దాదాపు 300 మీటర్ నుంచి 400 మీటర్లు కలిగినటువంటి ఈ జెండా దాదాపు 900 ఫీట్ల నుంచి 1000 ఫీట్లు కలిగి ఉంటుంది. కాబట్టి ఈ జెండాని కూడా పిల్లలందరూ కూడా ఏ కుల మత భేదాలు లేకుండా అందరూ కలిసి కట్టుగా జరుపుకునే పండుగ ఇదే. పిల్లలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఎలాంటి కుల మత భేదాలు లేకుండా కూడా దీన్ని జరుపుకుంటా ఉంటారు. కాబట్టి వారందరూ కూడా చాలా ఎంత సంతోషంగా పిల్లలందరూ కూడా ఈ రోజున ఈ ఏదైతే ఆగస్టు 15వ తారీఖు కావచ్చు, జనవరి 26 కావచ్చు, ఈ రెండు పండుగలు ఎలాంటి కుల మత భేదాలు లేకుండా కూడా పిల్లలందరూ కలిసికట్టుగా జరుపుకుంటారు. కాబట్టి స్కూల్లో ఎప్పుడు కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా చూసుకోవచ్చు, చాలా సందడి సందడిగా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ ఫెస్టివల్ని దీన్ని ఒక పెద్ద ఫెస్టివల్ లాగా చాలా సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజున వారు చాలా కలిసికట్టుగా ఉండి ఈ ఫెస్టివల్ ఏదైతే ఈ జాతీయ పండుగ ఉందో, ఈ జాతీయ జెండాను ఎగరేయడం దగ్గర నుంచి, ఆటలు ఆడడం దగ్గర నుంచి, ఈ నినాదాలు చెప్పడం వరకు వారికి ఎవరైతే మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారు, త్యాగాలు చేసిన వారందరికీ కూడా వారు ఈరోజు ఒక పెద్ద ఎత్తున ట్రిబ్యూట్ ఇవ్వబోతా ఉన్నారు. చూడొచ్చు, జెండా ఇంకా చాలా పెద్ద ఎత్తున పొడవునా ఉంది కూడా, ఇక్కడ జెండాని పట్టుకుని వస్తా ఉన్నారు. సో చూస్తున్నాం కదా, చాలా పెద్ద ఎత్తున అయితే ఈ తిరంగా ర్యాలీ అనేది జరుగుతూ ఉంది. సో తిరంగా ర్యాలీకి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అటు రాజకీయ నాయకులు, ఈరోజు పార్టీకి అతీతంగా ఎవరైనా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటు రాజకీయ నాయకులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా వచ్చి ఇక్కడ ఈ జెండా తిరంగా ర్యాలీలో పాల్గొనే అవకాశం ఉంది. సో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వారు భారతీయులకు వచ్చినటువంటి 79 సంవత్సరాల స్వాతంత్రం గురించి ఏం చెప్తారు, సో స్వాతంత్రంలో వచ్చినటువంటి మార్పులు ఏంది, దేశభక్తి గురించి కావచ్చు, అటు దేశంలో ఉన్నటువంటి సైనికుల గురించి వారని చెప్తారు కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ యొక్క మక్తాల ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క Independence Day సందర్భంగా తిరంగ ర్యాలీ నిర్వహించడం, తర్వాత ఇక్కడ Government School పిల్లలందరూ ఇందులో పార్టిసిపేట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళతో పాటుగా ఈ నల్లకుంట ఏరియాలో మేము ఈ యొక్క ర్యాలీలో పాల్గొనటం మాకు వచ్చిన మంచి అవకాశంగా భావిస్తున్నాము. అందరూ కూడా భారతదేశానికి స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, ఈ స్వాతంత్ర ఫలాలు మనం ఏ విధంగా అనుభవిస్తున్నాం, దీని గురించి స్మరిస్తూ ప్రతి ఒక్కరు ఈ యొక్క దేశం యొక్క ఔన్నత్యము, గొప్పతనము, దేశం కొరకు ప్రతి పౌరుడు తన యొక్క విధిగా తన విధులు నిర్వర్తించాలా, అదేవిధంగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ అందరూ కూడా దేశం కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇప్పుడు మనతో పాటు సనత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి కోట నీలిమ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఎలా అనిపిస్తుంది ఈ 79వ Swatantra Dinotsavam పిల్లలతో జరుపుకోవడం?
First of all, happy Independence Day మీకు, మీ ప్రేక్షకులకు, యావత్ తెలంగాణకి, అలాగే హైదరాబాద్లో ఉన్న ప్రతి సిటిజన్స్కి very happy Independence Day. 79 years ago we got independence.
దేనికైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఫైట్ చేసి తీసుకొచ్చిన ఆ ఇండిపెండెన్స్ వాల్యూ ఈ రోజు కూడా మనకు అర్థమవుతుంది. మొత్తం సనత్ నగర్ పొద్దు నుంచి ఇప్పుడు లాస్ట్ 3-4 అవర్స్ నుంచి మీరు చూస్తున్నారు. మేము సనత్ నగర్ ఇంపార్టెన్స్ ఏంటంటే, స్పెషాలిటీ ఏంటంటే, ఏ ఈవెంట్ ఉన్నా ఫుల్గా ఫోర్స్తో మేము చాలా జోష్తో మేము దాన్ని ఎంజాయ్ చేస్తాం, సెలబ్రేట్ చేస్తాం. అలాగే ఇవాళ Independence Day కూడా అలాగే అవుతుంది. ప్రతి గలీలో మీరు చూస్తున్నారు ఇక్కడ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. It is not just a celebration, it is the values of constitution, it is the values of freedom. దేనికోసం అయితే మహాత్మా గాంధీ గారు ఫైట్ చేశారో, దేనికోసం అయితే మనం ఒక్కొక్క స్వతంత్ర సేనాని ఫైట్ చేశారో, అలాగే మన సాక్రిఫైసెస్ కూడా ఎంతోమంది వాళ్ళ జీవితం కూడా కోల్పోయి సాక్రిఫైసెస్ చేశారు. అవన్నీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఇవాళ. అదే సెలబ్రేట్ చేస్తున్నాం. వాళ్ళందరికీ మా నమస్కారాలు, మా ట్రిబ్యూట్స్. ఎంతోమంది ఈరోజు కూడా లక్కీగా వాళ్ళ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మా ట్రిబ్యూట్స్, మా రెస్పెక్ట్స్. కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఒక కళ ఆ రోజున మనం మొదలుపెట్టాం, చూసి దాన్ని వాస్తవం చేయాలి అని ప్రయత్నం చేసాం. ఆ ప్రయత్నమే ఈ రోజుకి, ఈరోజు ఆ ప్రయత్నాన్ని మనం గుర్తు చేసుకున్నాం. ఏంటి ఆ కళ అంటే, ఒక సమానత్వం, equality, dignity, respect, constitutional principles, freedom, అదే కదా ఇండిపెండెన్స్ అంటే. సో ఈ రోజున అదన్నీ ఈ విషయాల్ని ప్రతి గలీలో మీరు చూస్తున్నారు, ప్రతి వీధిలో సెలబ్రేట్ చేస్తున్నాం సనత్ నగర్ కాన్స్టిట్యువెన్సీలో. క్రితం కొన్ని ఏళ్లగా మనం సెంట్రల్లో ఈ దేశంలో చూసాం కొన్ని వాల్యూస్, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ ఎస్పెషల్లీ కొంచెం వాటికి కొంచెం డేంజర్ వచ్చినట్టు, అవి కొంచెం రిస్క్లో ఉన్నట్టు అనిపించింది. అందుకనే ఈ రోజున మళ్ళీ ఒక రకంగా రీకమిట్ అంటారు చూడండి, మన సమర్పణ మళ్ళీ దానికి చూపించి, ఆ వాల్యూస్కి చూపించి అప్హోల్డ్ చేయాలని ప్రయత్నం చేస్తాం.
ఈ 79 సంవత్సరాల స్వాతంత్రంలో ఇంకా ఈ దేశంలో రావాల్సినటువంటి మార్పులు ఏమంటే ఏం చెప్తారు మేడం?
ఎన్నో మార్పులు వచ్చినాయి, మీకు తెలుసు, ఎన్నో మార్పులు వచ్చినాయి. మన జనాభా అప్పుడు చాలా తక్కువ ఉండే, ఇప్పుడు దానికి ఎంతో వంత ఎక్కువ అయింది. అయినా కూడాను మనం దేశం డెవలప్ అవుతుంది, ఫాస్ట్గా డెవలప్ అవుతుంది ఖచ్చితంగా, కరెక్ట్గా. కానీ కొన్ని ఈ రోజు కూడా ఆ ప్రాబ్లమ్స్, పాత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాకుండా కొత్త ప్రాబ్లమ్స్ కూడా మొదలైనవి. పాత ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు గరీబీ కానీ, ఈ రకమైన అండర్ డెవలప్మెంట్ కానీ కొన్ని ఉన్నాయి. ఈ రోజు కూడా మనం దాన్ని కాదనలేం. ఎంతో ప్రయత్నాలు చేసాం, ప్రతి వాళ్ళు, ప్రభుత్వాలు చేసాయి, పౌరులు చేశారు, సామాజిక కమ్యూనిటీ సర్వీస్ కర్తే వాళ్ళు చేశారు. ఎన్నో సంఘాలు దీనికోసమే సమర్పితమై ఉన్నాయి. అందుకోసమే ఈరోజు కూడా మనం కొంచెం అభివృద్ధి చూస్తున్నాం.
కానీ ఎంతో చేయాల్సిన అవసరం. ఒక బంగారు స్వప్నం మన భారతదేశాని కోసం చూసిన ఆ మహాత్ములందరికీ ఆ స్వప్నాన్ని పూర్తి చేసే బాధ్యత మంది. క్రితం చెప్తున్నా కదా, కొన్ని కొత్త ప్రాబ్లమ్స్ కూడా మనకి ఈరోజు కనిపిస్తున్నాయి. ఎలా అయితే కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో, అలాగే కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ ఉంటాయో, ఫ్రీ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో, ఎలక్షన్ కమిషన్ కానీ మిగతా వాటన్నిటిని ఫ్రీగా వాటి ఫ్రీడమ్ కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది కూడా ఆ ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు కొత్తగా మొదలైన కొన్ని ఏళ్లగా మొదలైన ఈ ప్రాబ్లమ్స్ని వీటిని కూడా సాల్వ్ చేయాలి.
మేడం, మీ తరపున త్రివిధ దళాల సైనికులు ఎవరైతే ఉన్నారో సో వారికి ఏం చెప్తారు మేడం? ఈ రోజున ఎవరైతే త్రివిధ దళాల సైనికులు ఉన్నారో దేశం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు, సో Independence Day రోజున వారికి ఏం చెప్తారు మీ తరపున?
మన సైనికులు వాళ్ళు మనకి నిజంగా మనం పూజ చేసేది, భగవంతుడిని పూజ చేసేది ఎప్పుడైనా ఏ గుళ్ళకైనా వెళ్ళి, చర్చ్కైనా మస్జిద్కైనా పూజ చేసేది మనం మన ఫ్యామిలీ, మన సమాజం, మన రాష్ట్రం, మన దేశం ఇది బాగుండాలి అని. సైనికులు ఏం చేస్తారు? వాళ్ళకి ముందట ఫస్ట్ వాళ్ళ దేశం, ఆ తర్వాత వారు. మనం ఎప్పుడు ఎక్కడ పూజ చేసుకున్నా ఏమనుకున్నా ఏం చేస్తాం? మా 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 ఫ్యామిలీ బాగుండాలి, ఆ తర్వాత మా సమాజం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, మా దేశం. కానీ ఒక సైనికుడు ఒకడే ఫస్ట్ చెప్పేది దేశం, దేశం బాగుండాలి, ఆ తర్వాత నేను, నా ఫ్యామిలీ. అది ఆ సైనికుడి గొప్పతనం. So salute to all those soldiers on our borders standing even today. See, salute to those people because of whom we are safe. Salute to those people. వాళ్ళ మూలంగా మనం ఈ రోజున ఈ సెలబ్రేషన్స్లో ఈ పిల్లలు సేఫ్గా ఉన్నారు అని మనం ప్రశాంతంగా ఉండేందుకు salute to the Indian soldier. అలాగే ఒక మీరు వెనకాల చూస్తున్నారు, it is also a tribute. It's a tribute not just to the freedom fighters but also to all the soldiers who have ఎప్పటి నుంచో మనని కాపాడుతూ వచ్చారు దేశాన్ని. వాళ్ళకి ఇది చూస్తున్నారు, ఈ 300 feet long national flag tricolour made by the Maktal Foundation. ఈయన జలంధర్ గారు chairman is in charge of making this. This has now entered the record books. This is the longest flag and we are proud in Sanath Nagar to have this flag here. Our big round of applause for you. Thank you. మీరు చూస్తున్న పిల్లలందరూ తీసుకువెళ్తున్నాం. We just started doing this. So that's what it is. A party పరంగా, పార్టీలకు అతీతంగా ఒక అందరం కలిసి సెలబ్రేట్ చేసుకునే సనత్ నగర్లో నే చూస్తారు మీరు. ఇది స్పెషాలిటీ సనత్ నగర్ది. నేను చెప్పాను కదా ఇందాక, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుని వాల్యూస్, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ కానీ ఫ్రీడమ్ కానీ ఏ ఈవెంట్ అయినా మీరు మొన్న బోనాల్లో కూడా చూసారు, మేమందరం కలిసి ఇక్కడ సెలబ్రేట్ చేస్తాం. పార్టీలకు పరంగా, పార్టీలకు అతీతంగా చేస్తాం.
ఈ పిల్లలతో ఇక్కడికి వచ్చి Independence Day జరుపుకుంటున్నారు?
ముందుగా 79వ Swatantra Dinotsavam జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మన యావత్ తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మనము ఇంత ఘనంగా స్వతంత్రంగా స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఎంతోమంది మనం ముందుగా బ్రిటిష్ ప్రభుత్వము మనం బానిసంగా మనం మనల్ని చూసేవారు. మన ఎంతోమంది మన భారతదేశ ప్రజలు త్యాగఫలం చేసి వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసిన తర్వాత మనకి ఇంత స్వతంత్రం వచ్చింది, మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం. అంతేకాకుండా మన దేశ శక్తిని నిరూపించుకుంటూ అలాగే మన ప్రపంచం అంతటికీ మూలమైన సైనికులను వీరత్వానికి ఆపరేషన్ సింధూర్ ఈసారి గర్వంగా మనము ప్రతి ఒక్కరి ఇంటి మీద ఘర్ ఘర్ తిరంగా అని జరుపుకోవడం జరుగుతుంది. మనం అందరం ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరి ఇంటి మీద మన జాతీయ జెండా ఎగరవేయాలని తెలుపుతున్నాను.
Happy Independence Day to you all. And ఈరోజు నా స్కూల్ని రిప్రజెంట్ చేయడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంత మంచి సందర్భంలో గతంలో మన వాళ్ళందరూ సాధించిన విజయాలను ముందుకు తీసుకెళ్ళిపోవడంలో మన పిల్లలు ఎంతో ముందున్నారు. ప్రతి రంగంలోనూ ఒక గేమ్సే కాదు, స్టెమ్ సైన్స్ ల్యాబ్ సంబంధించి కానీ పిల్లలు రాష్ట్ర స్థాయిలో, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా రిప్రజెంట్ చేయడాన్ని బట్టి నేను చాలా సంతోషపడతా ఉన్నాను. అదే రకంగా ఎంతమంది అయితే వాళ్ళ ధనాలు, మానాలు, ప్రాణాలు వెచ్చించి మనకి స్వాతంత్రం సంపాదించారో దాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. యువతని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత ఉపాధ్యాయులుగా మా మీద ఉంది అండ్ మీ మీద కూడా ఉంటుంది ఎలా అయినా. సో ఈ సందర్భంగా నేను అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
స్వతంత్ర సమరయోధుల బలం, అమరవీర త్యాగఫలం, బ్రిటిష్ పాలకులపై సాధించిన ఘన విజయం నేడు మన Swatantra Dinotsavam. భారతదేశ పౌరులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎందరో మహానుభావులు మరి పోరాడితే కానీ మనకి స్వతంత్రం లభించింది. మరి అదేవిధంగా ఈరోజు స్వతంత్రం వచ్చిన నాటికి మన భారతదేశంలో స్వచ్ఛమైన గాలి, పచ్చదనం 50% ఉండేది. అది ప్రస్తుతం సగానికి పైగా పడిపోయింది. దీని వలన వాతావరణం కలుషితమై కాలుష్యం వల్ల ఓజోన్ పొరకు ఓల్పడి మరి సూర్యకిరణాలు నేరుగా మరి మన జీవకోటి మన మీద పడడం వల్ల మరి భారతావని అనారోగ్య పాలవుతుంది. మరి ప్రస్తుతం మనం స్వచ్ఛమైన గాలి, ప్రాణవాయువు పీల్చుకోవాలంటే డబ్బులు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. కాబట్టి మరి మనం పచ్చదనాన్ని పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా తమ పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు ప్రత్యేకమైన రోజులలో మీకు వీలైన చోట ఒక్క మొక్క నాటి అది వృక్షంగా పెరిగే వరకు కాపాడుకోగలిగితే ఆ వృక్షం తరతరాలకు ఉచితంగా ఆక్సిజన్, ప్రాణవాయువు అందిస్తుంది. కాబట్టి మరి ఈరోజు ప్రస్తుతం పెరిగిపోతున్న గ్లోబల్ వార్మింగ్, మరి మార్నింగ్ ఎండ ఉంటుంది, మరి సాయంత్రం వరకు కుండపోత వర్షం పడుతుంది. కాబట్టి ఈ వాతావరణం నుంచి మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మరి మొక్కలు నాటుదాం, పర్యావరణం రక్షించుకుందామనే నినాదంతో మరి అందరం కూడా పర్యావరణాన్ని పెంపొందించుకుందాం. మరి స్వతంత్ర సమర యోధుల పోరాట త్యాగాలను ఈ తరానికి తెలియజేయడానికి Maktala foundation, Jalender Goud and foundation సభ్యులు గత 15 సంవత్సరాల నుండి గ్రామాల్లో, పట్టణ వీధుల్లో భారీ జాతీయ పతాకాన్ని ప్రదర్శిస్తూ విద్యార్థులు, యువకుల్లో దేశభక్తిని పెంపొందిస్తుంది. యువత దేశభక్తిని పెంపొందించుకోవడంతో పాటు చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా ఆరోగ్యవంతమైన సమాజాన నిర్మాణం కోసం నేటి యువత కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. Government School వారి సహకారంతో, విద్యార్థుల సహకారంతో ఈరోజు ఒక 300 మీటర్ల భారీ జాతీయ పతాకాన్ని మరి రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్న సామాన్య ప్రజలు అందరూ కలిసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి స్కూల్ విద్యార్థులకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, మరి ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా మనం దేశభక్తిని పెంపొందించుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు మీరు ప్రతి ఎక్కడికి వెళ్ళని మొక్కలు పెంచాలని ప్రతి దగ్గర కూడా అది వాడాలి. అదేవిధంగా మేము ఒక ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, ఒక గ్యాస్ సిలిండర్ కావాలంటే ఏ విధంగా ఆధార్ కార్డు అవసరం ఉంటుందో ప్రతి షాప్ దగ్గర కూడా 2 మొక్కలు ఏర్పాటు చేసే విధంగా ఒక గ్రీనరీ చట్టాన్ని తేవాలి. అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా ఒక రూమ్లో ఒక 40-50 మంది ఉంటున్నారు. మరి అందులో కూడా ఆక్సిజన్ రాకుండా పిల్లలకు పాఠాలు చెప్పిన అర్థం కావడం లేదు. ఒక మూలలో కూడా చిన్న లాంటి కుండీలలో ఒక మొక్క వస్తుంది, అలాంటి మొక్కలు కూడా ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుంది. మరి మనందరం కలిసికట్టుగా మరి దేశభక్తిని మరియు ఆక్సిజన్ మరి చెట్లను పెంపొందించుకుందామని భారత్ మాతాకి. మరి అదేవిధంగా ఈరోజు మా కార్యక్రమాన్ని Politikos వారు విచ్చేసి మరి వాళ్ళు ఎంతో కష్టపడి మరి చేసినందుకు వారికి ధన్యవాదాలు. Jai Hind, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నాటుదాం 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 నాటుదాం, మాతరం మాతరం, జై జై మాతా.
మొక్కలను నాటుదాం, మొక్కలను నాటుదాం. వందే మాతరం, భారత్ మాతా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.